వంకాయ ఉల్లికారం చేస్తున్నాను. వంకాయ ఇలా వేపుకోవాలి నూనెలో ఫస్ట్. తర్వాత ఇదిగోండి, ఇది వెల్లుల్లి ఉల్లిపాయ కారం. ఉల్లిపాయ, కారము, ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాను అనమాట. కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదిగోండి పాలకూర పప్పు. ఈరోజు పాలకూర పప్పు చేసుకుంటున్నాం మేము. పాలకూర పప్పు. పాలకూర ఉడికినాక ఉడికినాక మెదుపుకొని తాలింపు వేసుకోవటమేనండి. అదిగోండి, కాడలు కట్ చేయకూడదు. ఈ కాడలు ఇట్లా ఉంచితే వేసుకోవాలి. వేగుతాయి నూనెలో బాగా. ఇదిగోండి, ఇదిగోండి ఉల్లికారం వేసాను చూసారా. అది అలా నూనెను చూసారా, నూనె అలా తేలాలి. తేలితే కూర బాగుంటుంది అనమాట. నూనె చూసారా, నూనెలో బాగా మగ్గుద్ది అనమాట. మగ్గితే బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామా? అది ఇదిగోండి కొత్తిమీర. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గితే బాగుంటుంది అన్నమాట. పొయ్యి కట్టేసి మగ్గించుకోవడం. ఇదిగో పప్పు పప్పు ఇది.
ఈ పప్పు కూడా తాలింపు వేసుకోవటమే, మెదిపేసి తాలింపు వేసుకోవటం. పాలకూర తీసుకొని నేను ఐదారు రోజులు అవుతుందండి, కానీ పాడవలేదు. ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎట్లా అంటారా, స్టీల్ బాక్స్లో ఈ ఆకుకూర తీసుకున్న ఆకుకూర పెట్టేసేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఆకుకూర పాడవదు. కవర్లో అయితే ఆ చెమ్మకి ఆకులు పాడైపోతాయి. అలా కాకుండా మీరు బాక్స్ తీసుకొని బాక్స్లో పెట్టుకొని మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎన్ని రోజులైనా, నేను నాలుగైదు రోజులు అవుతుంది. బాగుంది, బాగుంటుంది.